శరణార్థులు స్వదేశం నుంచి ఇతర దేశాలకు వలస వెళ్లేవారు. వారిలో చాలా మంది ఎలాంటి పత్రాలు లేకుండా వెళ్తున్నారు. అందుకే వారిని చొరబాటుదారులుగా ఆయా దేశాలు పిలుస్తున్నాయి. ఒకప్పుడు శరణార్థులను యూరోపియన్ దేశాలు అక్కున చేర్చుకుని వారికి ఆశ్రయాన్ని కల్పించాయి. పనిచేసే కార్మికులు దొరికారని సంబరపడ్డాయి. కానీ ఇప్పుడు ఆ శరణార్థుల సంఖ్య ఏటా లక్షల్లో పెరుగుతోంది. ఉపాధి, ఉద్యోగం, వసతుల సమస్యలు పెరిగిపోతున్నాయి. దీంతో ఇప్పుడు వలసదారులు అంటేనే యూరోపియన్ దేశాలు ఉలిక్కిపడుతున్నాయి. శరణార్థులను అడ్డుకునేందుకు కొత్త కొత్త వ్యూహాలు తెరపైకి తెస్తున్నాయి. తమ దేశానికి వచ్చే శరణార్థులను రువాండాకు తరలించాలని యునైటెడ్ కింగ్డమ్ ప్లాన్ చేస్తోంది. జర్మనీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తోంది. ఇటలీ సైతం శరణార్థులను మరో దేశానికి పంపాలని నిర్ణయించింది. అంతేకాదు, ఇటలీ ప్రధాని గతంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అసలు శరణార్థులను ఆయా దేశాలు ఎందుకు తరలించాలని ప్లాన్ చేస్తున్నాయి?
శరణార్థులతో సంక్షోభం తప్పదా? యూకే ప్లాన్ను ఇటలీ అమలు చేస్తోందా? ఇటలీ ప్రధాని కాంట్రవర్సీ కామెంట్స్ ఏమిటి? డిసెంబర్ 18 అంతర్జాతీయ శరణార్థుల దినోత్సవం. వలస వెళ్లే ప్రజలను గౌరవించాలని 1990లో ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. ప్రతి డిసెంబర్ 18న శరణార్థుల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. కానీ ఈసారి ఈ వేడుక జరుపుకోలేని పరిస్థితులు తలెత్తాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో చూసినా శరణార్థులు సమస్యగానే కనిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేడుకలు నిర్వహించలేకపోతున్నారు. ప్రధానంగా యూరోప్ దేశాలు వలసలతో విలవిలలాడుతున్నాయి. నిజానికి చాలా యూరోపియన్ దేశాలు ఉదారవాద ప్రజాస్వామ్య విలువలు, మానవ హక్కులను ప్రకటిస్తున్నాయి. కానీ ఆచరణలో మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాయి. చాలా దేశాలు శరణార్థులను వదిలించుకునే ప్లాన్లకు పదును పెడుతున్నాయి. ఆయా దేశాలకు వచ్చిన వలసదారుల్ని మరో దేశానికి తరలించే వ్యూహాలను పన్నుతున్నాయి. ఇప్పటికే రువాండా బహిష్కరణ ప్రణాళికతో యునైటెడ్ కింగ్డమ్ రెడీ అయింది. జర్మనీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తోంది. ఇటలీ కూడా అల్బేనియాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ దేశానికి వలస వచ్చే వారిని అల్బేనియా తరలించనుంది. అంతేకాదు, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని సంచలన వ్యాఖ్యలు చేశారు. యూరోప్కు ఇస్లాం అనుకూలం కాదని తేల్చి చెప్పింది. ఇప్పుడు మెలోని వీడియో వైరల్ అవుతోంది. వలసలు ఈ ఏడాది చారిత్రాత్మక స్థాయికి పెరిగాయి. ఉదాహరణకు కొలంబియాలోని డారియన్ గ్యాప్ మీదుగా 5 లక్షల మంది అమెరికాకు వలస వెళ్లారు. అంతేకాదు, ఇలా వలస వెళ్లే సమయంలో మరణించిన వారి సంఖ్య కూడా ఈ ఏడాది భారీగా పెరిగింది. మధ్యధరా ప్రాంతంలో ఈ ఘటనలు ఎక్కువగా జరిగినట్టు మైగ్రేషన్ అంతర్జాతీయ సంస్థ వెల్లడించింది. ఐక్యరాజ్య సమితికి చెందిన వలసల సంస్థ ఆధ్వర్యంలో వలస వచ్చిన వారికి సహకారాన్ని అందిస్తుంది. ఈ క్రమంలో వారిని గౌరవించాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ వలసదారుల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. కానీ ఇప్పుడు వలసలతో ఆయా దేశాలు ఇబ్బందులు పడుతున్నాయి. అక్రమ వలసలపై తాజాగా European home commissioner Ylva Johansson స్పందించారు. ఈ ఏడాది మధ్యధరా సముద్రం నుంచి కానరీ దీవులకు 36,000 మంది కంటే ఎక్కువగా వలస వచ్చినట్టు వెల్లడించారు. వారిలో 4,500 మంది మైనర్లు ఉన్నట్టు తెలిపారు.
ఎంతో అందంగా ఉన్న కానరీ దీవులు ఈ వలసలతో సవాళ్లను ఎదుర్కొంటున్నట్టు వెల్లడించారు. ఏడాది వలసలు భారీగా పెరిగినట్టు వెల్లడించారు. యూరోప్ దేశాలకు వలసలు భారీగా పెరిగిపోయాయి. ఏటా లక్షలాది మంది యూరోప్కు వలస వెళ్లేందుకు యత్నిస్తున్నారు. ఆఫ్రికా దేశాల్లోని హింసను తప్పించుకునేందుకు ఇతర దేశాలకు వలస వెళ్తున్నారు. మరికొందరు మాత్రం మెరుగైన జీవితం కోసం వలస వెళ్లేందుకు యత్నిస్తున్నారు. ఆఫ్రికా దేశాల నుంచి వలసదారులు అత్యంత ప్రమాదకరమైన చిన్న పడవలపై సముద్ర మార్గంలో వెళుతున్నారు. ఈ ప్రక్రియలో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కారణం ఏమైనప్పటికీ యూరోప్ దేశాల్లోకి అక్రమంగా ఆఫ్రికన్లు ప్రవేశిస్తున్నారు. ఇప్పుడు యూరోప్ వలసదారులతో నిండిపోయింది. ఈ వలసలతో డేంజర్ తప్పదని యునైటెడ్ కింగ్డమ్ ప్రధానమంత్రి రిషి సునాక్ తెలిపారు. క్రిమినల్ గ్యాంగులు తమ దుష్ట వ్యాపారం కోసం నాటు పడవలపై ప్రజలను పంపుతున్నాయన్నారు. తమ మానవత్వాన్ని క్రిమినల్ గ్యాంగులు దోపిడీ చేస్తున్నట్టు ఆగ్రహం వ్యక్తం చేశారు. సముద్రంలో నాసిరకం పడవలతో అమాయకుల ప్రాణాలను ప్రమాదంలో పడేస్తున్నారని తెలిపారు. తమ శత్రువులు కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించి తమాషా చూస్తున్నట్టు రిషి వెల్లడించారు. వలసలను ఆయుధంగా మార్చుకుంటున్నట్టు యూకే ప్రధాని ఆరోపించారు. తమ సమాజాన్ని అస్థిరపరిచేందుకు ఉద్దేశపూర్వకంగానే వలసదారులను పంపుతోన్నట్టు రిషి సునాక్ విమర్శించారు. వలసదారులను ఆయుధంగా మార్చారని యూరోప్ భయంకరమైన అంచనా వేసింది. వలసల్ని నిరోధించడానికి ఏమైనా చేయడానికి యూరోప్ ఎలాంటి చర్యలకైనా సై అంటోంది. యూరోప్ ఖండంలోని కొన్ని దేశాలు కొత్త పరిష్కారాలు రూపొందిస్తున్నాయి. సునాక్ ఆయన ప్రభుత్వం వలసదారుల్ని రువాండాకు బహిష్కరించాలని భావిస్తున్నారు. రువాండా మధ్య తూర్పు ఆఫ్రికా దేశం. బ్రిటన్లోకి ప్రవేశించిన వలసదారుల్ని రువాండాకు పంపాలని ఇంగ్లాండ్ భావించింది. అందుకు రువాండాతోనూ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇటీవల యూకే పార్లమెంటు రువాండా బహిష్కరణ ప్లాన్ బిల్లును ఆమోదించింది. కానీ అది ఇంకా పూర్తి కాలేదు. కానీ సునాక్ యాక్షన్ ప్లాన్ జర్మనీని ప్రేరేపించింది. జర్మనీలోని క్రిస్టియన్ డెమోక్రాట్స్ పార్టీకి చెందిన నాయకుడు మాట్లాడుతూ వలసల నివారణకు మూడో దేశం పరిష్కారం ఎంచుకోవచ్చని అన్నారు. ప్రస్తుతం ఈ పార్టీ జర్మనీలో ప్రతిపక్షంలో ఉంది. అది కేవలం ఎన్నికల కోసం చేసిన వ్యాఖ్యలే కావచ్చు. ఎందుకంటే ఇలాంటి పరిష్కారాన్ని అమలు చేయడం అంత సులువు కాదు. ఇలాంటి ప్రణాళికలను శరణార్థులు, మానవ హక్కుల సంఘాలు అడ్డుకుంటాయి. ప్రస్తుతానికి ఇది సైద్ధాంతికమైనది. ఇటలీ కూడా అలాంటి ప్రయత్నమే చేస్తోంది. శరణార్థుల్ని అల్బేనియాకు పంపాలని భావిస్తోంది. శరణార్థులకు ఆశ్రయం కల్పించేందుకు అల్బేనియా అంగీకరించింది. ఇది దక్షిణ యూరోప్ దేశం. ఇటలీకి వెళ్లిన శరణార్థులకు ఆతిథ్యం ఇవ్వాలని అల్బేనియా భావించింది. కానీ కొద్ది రోజుల క్రితం ఈ ప్లాన్ను అల్బేనియన్ కోర్టు అడ్డుకుంది. తాజాగా అల్బేనియా, బ్రిటిష్ ప్రధానమంత్రులు ఇటలీకి వెళ్లనున్నారు. వారిని ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఆహ్వానించారు. మూడు దేశాల నేతలు సమావేశమై సమస్యకు పరిష్కారాన్ని వెతకనున్నారు. మూడు దేశాల అధినేతలు సమావేశమై శరణార్థుల సమస్యకు పరిష్కారం వెతకొచ్చు. కానీ ఈ అంశం ఇప్పుడు మరో సమస్యతో ముడివేస్తోంది. మెలోనికి చెందిన పాత వీడియో ఒకటి ఇప్పుడు వైరల్ గా మారింది. యూరోప్కు ఇస్లాం అనుకూలం కాదన్నారు. ఆమె ప్రత్యేకంగా ఇస్లాం గురించి మాట్లాడారు. ముస్లింలను అవుట్ సైడర్లుగా, మైగ్రెంట్లుగా, ఇతరులుగా ఆమె పేర్కొంటోంది.
యూరోప్ వలసల సంక్షోభానికి పరిష్కారం కనిపించడం లేదని మెలోని చెప్పింది. మతం మూలం ఏదైనా యూరోప్ మాత్రం వలసలను కోరుకోవడం లేదని మెలోని తేల్చి చెప్పింది. గ్లోబల్ నార్త్ గా పిలుచుకునే యూరోప్ ఖండంలో కార్మికుల కొరత తీవ్రంగా ఉంది. గ్లోబల్ సౌత్ లో జనాభా అధికంగా ఉంది. అందుకే ఇప్పటి వరకు యూరోప్ వలసలను భారీగా ఆహ్వానించింది. సాధారణ డిమాండ్ సప్లై రూల్ అమలైంది. కానీ ఇప్పుడు శరణార్థుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. తమకే ఉపాధి లభించడం లేదని యూరోపియన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పైగా వారందరికీ వసతులు కల్పించడం యూరోప్ ప్రభుత్వాలకు తలకు మించిన భారంగా మారింది. అందుకే వలసలకు అడ్డుకట్ట వేయాలని యూరోప్ దేశాలు నిర్ణయిస్తున్నాయి. అందుకు ఇమిగ్రేషన్ సమస్యకు పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నాయి. చిన్న పడవల్లో వస్తున్న శరణార్థుల్ని ఆయా దేశాలు అడ్డుకోలేకపోతున్నాయి. రువాండా, అల్బేనియా వంటి ప్రణాళికలు విఫలమవుతున్నాయి. దీంతో యూరోప్ దేశాలు దిక్కులు చూస్తున్నాయి. ఆఫ్రికానే కాదు, సంక్షోభాలు ఎదుర్కొంటున్న ప్రతి దేశం నుంచి వలసలు పెరుగుతున్నాయి. నిజానికి ఇది ఒక్క యూరోప్ సమస్య ఎంతమాత్రం కాదు. అమెరికా కూడా పెద్ద ఎత్తున ఈ సమస్య ఎదుర్కొంటోంది. భారత్కు కూడా శరణార్థులు భారీగా వస్తున్నారు. మయన్మార్ అంతర్గత సంక్షోభం నేపథ్యంలో వలసదారులు భారత్లోకి ప్రవేశిస్తున్నారు. వారందరికీ ఆశ్రయం కల్పించడం కష్టంతో కూడుకున్న వ్యవహారమే.